Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీకృష్ణుని జోలపాట పాడబోతున్నానండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవలించరా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవలించరా. దేవకీ సుతుడు అంట నీతోటి ఆటలాడగవచ్చును, పవలించి మేలుకొని ఆటలకు సిద్ధంగా నుండవయ్యా. దేవకీ సుతుడు అంట నీతోటి ఆటలాడగవచ్చును, పవలించి మేలుకొని ఆటలకు సిద్ధంగా నుండవయ్యా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవలించరా. ప్రహ్లాద బాలుడంట నీతోడ పాట పాడగవచ్చును, పవలించి మేలుకొని ఆటలకు సిద్ధంగా ఉండవయ్యా. ప్రహ్లాద బాలుడంట నీతోడ పాట పాడగవచ్చును, పవలించి మేలుకొని ఆటలకు సిద్ధంగా ఉండవయ్యా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవలించరా. శ్రీరామ బాలుడంట నీతోడ చిందులేయగవచ్చును, పవలించి మేలుకొని చిందులకు సిద్ధంగా ఉండవయ్యా. శ్రీరామ బాలుడంట నీతోడ చిందులేయగవచ్చును, పవలించి మేలుకొని చిందులకు సిద్ధంగా ఉండవయ్యా.
పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవలించరా. వామన బాలుడంట నీ తోడ చదువు సాగించవచ్చు, పవలించి మేలుకొని చదువులకు సిద్ధంగా ఉండవయ్యా. వామన బాలుడంట నీ తోడ చదువు సాగించవచ్చు, పవలించి మేలుకొని చదువులకు సిద్ధంగా ఉండవయ్యా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవలించరా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు తండ్రి నువ్వు పవలించరా. బంగారు తండ్రి నువ్వు పవలించరా.